నిషేధిత గంజాయి రవాణాకు పాల్పడుతున్న ముఠాను కాటారం పోలీసులు పట్టుకున్నారు. గురువారం కాటారం పోలీస్ స్టేషన్లో ఇన్ఛార్జ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామచంద్రరావు వివరాలను వెల్లడించారు. సీఐ తెలిపిన వివరాల ప్రకారం కాటారం పోలీసులకు అందించిన నమ్మదగిన సమాచారం కొందరు వ్యక్తులు అక్రమంగా నిషేధిత గంజాయి రవాణా చేస్తున్నట్లుగా సమాచారం రాగా కాటారం సబ్ ఇన్స్పెక్టర్ మ్యాకా అభినవ్ సిబ్బందితో కాటారం మండలంలోని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంప్ సమీపంలో ఆదివారం పేట మూల దగ్గర మాటు వేసి ఉండగా ఈ నేరస్తులు పట్టుబడ్డారని వివరించారు. కాటారానికి చెందిన దుర్గం నందకిషోర్ అనే వ్యక్తి, బయ్యారానికి చెందిన జగజంపుల విష్ణు, కొత్తపల్లికి చెందిన పెద్ది నిఖిల్ రాజ్, కాటారానికి చెందిన కాడారి కార్తీక్, మారుపాక రిస్వంత్, మేరిజాల రోహిత్, ఎర్రగుంటపల్లికి చెందిన జక్కు రాజేష్ అనే వ్యక్తులు దూరం నందు కిషోర్ తన వెంట తెచ్చిన నిషేధిత గంజాయి ఇస్తుండగా కాటారం పోలీస్ బృందం చాకచక్యంగా పట్టుకున్నారు. నిందితుల నుండి ఒకటి పాయింట్ ఎనిమిది కేజీల నిషేధిత గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిషేధిత గంజాయిని భూపాలపల్లికి చెందిన లావుడ్య సిద్ధు అనే వ్యక్తికి ముప్పై ఆరు వేల రూపాయలు ఇచ్చి ఒకటి పాయింట్ ఎనిమిది కేజీల గంజాయి తీసుకున్నట్లుగా దుర్గం నందకిషోర్ విచారణలో ఒప్పుకున్నారని పోలీసులు తెలిపారు. అనంతరం సదరు నిందితులు కస్టడీలోకి తీసుకొచ్చి తట్ట చట్టరీత్యా వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించామని సీఐ రామచంద్రరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాటారం ఎస్ఐ అభినవ్తో పాటు కానిస్టేబుల్స్ లక్ష్మీరాజ్యం, హరికుమార్, జంపన్న, సాంబశివరావు, లవన్, నరేష్, హోంగార్డ్ తిరుపతి పాల్గొన్నారు. యువత గంజాయి విక్రయాలు, రవాణా లాంటి చర్యలకు పాల్పడితే కేసులు నమోదు చేయడం జరుగుతుందని ఇన్ఛార్జి సిఐ రామచంద్రరావు, ఎస్ఐ మ్యాకా అభినవ్ తెలిపారు. యువత గంజాయికి దూరంగా ఉండాలని, తల్లిదండ్రులు తమ పిల్లల నడవడికపై ఎప్పటికప్పుడు నిఘా ఉంచాలని సూచించారు. యువత గొడవల జోలికి వెళ్లి అనవసరంగా కేసుల పాలై జీవితాలను నాశనం చేసుకోవద్దని హితవు పలికారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగేలాగా వ్యవహరిస్తే కేసులతో పాటు రౌడీ షీట్ లోపించడం జరుగుతుందన్నారు.